సమంత విషయంలో కొండా సురేఖ చేసిన వ్యాఖ్యల పట్ల అక్కినేని నాగార్జున మొట్టమొదటిగా స్పందించారు. ఇక సినిమా వాళ్ళని రాజకీయంగా వాడుకోకూడదు అనే కోణంలో ఆయన ట్వీట్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. అంతటితో నాగార్జున ఆగకుండా ఆయన ఒక పగడ్బందీ కార్యాచరణ రూపొందిస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఆయన ఇక మిజోరం గవర్నర్ వైజాగ్ సంబంధించిన కంభంపాటి హరిబాబుతో భేటీ అయ్యారు. భాషా సంఘం మాజీ అధ్యక్షుడు ఇటు లక్ష్మీ యార్లగడ్డ లక్ష్మీప్రసాద్తో కలిసి ఆయన కంభంపాటి హరిబాబుతో భేటీ అయిన పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకు ఈ భేటీ? ఇప్పుడు నిన్న నాగార్జున అంశం, సమంత విషయం, కేటీఆర్ ప్రతిపాదన ఇవన్నీ వెలుగులోకి వచ్చిన ఈ వివాదమంతా వెలుగులోకి వచ్చిన తర్వాత ఆయన ట్వీట్ చేసిన తర్వాత ఈరోజు ఆయన కంభంపాటి హరిబాబుని కలవడం అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్న విషయం కనిపిస్తోంది. నాగార్జున ఏం చేయబోతున్నారు? ఇటు రాజకీయంగా ఆ రాజకీయ నాయకులు అక్కినేని కుటుంబం పేరును వాడుకోవడం గత కొద్ది రోజులుగా చాలామంది చేస్తున్న పరిస్థితి. ప్రముఖ జ్యోతిష్కుడు కూడా ఇదే అంశాన్ని, వేణుస్వామి కూడా ఇదే అంశాన్ని, ఆయనకు సంబంధం లేకున్నా కూడా ఇదే అంశంలో దూరి ఆ అక్కినేని నాగచైతన్య శోభిత కలిసి ఉంటారా కలిసి ఉంటారా అనే కోణంలో ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చిన పరిస్థితి. ఆ తర్వాత ఇదే విషయం ఎంత దుమారం రేగిందో కూడా మనందరికీ తెలిసిందే. ఇప్పుడు తాజాగా కొండా సురేఖ సమంత విషయంలో చేసిన వ్యాఖ్యలు కానీ, నాగార్జునని అందులో జోక్యం చేయించడం కానీ, కేటీఆర్ ప్రతిపాదన కానీ ఇవన్నీ కూడా రాజకీయంగా కూడా సినీ వర్గాల్లో కూడా ఎంత దుమారం లేపినాయో మనందరికీ తెలుసు. ఈ వివాదాలు, ఇలాంటి అంశాలు మరొక్కసారి పునరావృతం కాకుండా ఉండాలంటే ఏం చేయాలి? సినీ ప్రముఖుల పేర్లని రాజకీయ నాయకులు వాడుకోవడం, వాళ్ళ మనుగడనే చూసుకోవడం, ఈ ఈ వ్యవస్థకి ఈ విధానాలకి బ్రేక్ పడాలంటే ఎలా అనుసరించాలి అనే కోణంలో నాగార్జున ఒక కార్యాచరణ తీసుకున్నట్లు కూడా తెలుస్తోంది. చూడాలి, ఈరోజు ఛాంబర్ ఫిలిం ఛాంబర్లో కూడా ఒక కీలక సమావేశం ఉన్నట్లు తెలుస్తోంది. నాగార్జున కూడా గవర్నర్ని కలవడం, ఆయన పైనుంచి ఈ అంశాలను చూసుకుంటూ వస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. చూడాలి ఎంతవరకు ఈ విషయం వెళ్ళి ఎక్కడ బ్రేకులు పడుతున్నాయో కూడా ఆసక్తికరంగా మారింది.